హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Eastmanjasmin-vlogs321. అయితే చాలా రోజుల తర్వాత అయితే ఊరికి వెళ్తున్నాము ఆంధ్రాని. అప్పుడప్పుడైతే సడన్గా అనుకొని వెళ్తున్నాము అనమాట. అయితే మేము వెళ్ళకూడదు అనుకున్నాము, కానీ లాస్ట్ మూమెంట్లో ఎలాగైనా వెళ్ళాలా అని చెప్పేసి, మన రిలేటివ్స్ కదా కంపల్సరీ అటెండ్ అవ్వాలా అని చెప్పేసి మా ఆయన అంటుంటే వెళ్తున్నాం అనమాట. నైట్ అయితే అన్నీ సర్దేసుకున్నాము. ఇంకా ఇక్కడ తెలుసు కదా మీకు బెంగళూరులో వెదర్ ఎలా ఉంటుందో, చలి ఎట్లా ఉంటుందో, బస్సులు అయితే ఇంకా ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. అందుకని స్వెటర్ వేసుకుని అంతా రెడీ అయిపోయాను. ఇంకైతే ఊరికైతే వచ్చేసామన్నమాట. మైదుకూరు చూసారా, రోడ్డు అంతా లైట్లతో ఎంత వెలిగిపోతుందో. దసరా అయితే ఇక్కడ మంచిగా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఎలాగో వచ్చాం కదా, పెళ్ళి చూసినట్టు ఉంటుంది, అలాగే దసరా కూడా ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మేము వచ్చేసరికి మార్నింగ్ 5 అయిందనమాట. అప్పటికే చూసారా ఇదంతా లైట్లు వేసి ఎట్లున్నారు. ఇంకా ఆటో తీసుకొని అయితే వచ్చేసాము. నడుచుకొని కూడా రావచ్చు, కానీ అప్పుడే నిద్ర మబ్బులు ఎందుకులే అని చెప్పేసి ఆటోలో అయితే వస్తున్నాము. ఇక్కడైతే రోడ్లు క్లీన్ చేసే వాళ్ళు కూడా అప్పుడే వచ్చేసారనమాట. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా అయితే ఇంటికి అయితే వచ్చానన్నమాట. పెళ్ళికైతే రేపు వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇక్కడైతే నాది కొంచెం జాకెట్ అయితే కుట్టించుకుని చాలా టైట్గా ఉంది. మా చెల్లెలకైతే చెప్పాను అనమాట ఇప్పదీయమని కుట్లు. అందుకైతే ఇక్కడైతే మా చెల్లెలు అయితే ఒక పని చేస్తుంది, మా అమ్మ అయితే నాకు గోరింటాకు చూపిస్తాను ఉండండి, ఇంకొక వస్తుంది. గోరింటాకు అయితే మిక్సీ పడుతుంది అనమాట. నేను మామూలుగా కోన్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఆ కోన్ అయితే ఎంత ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది, ఎందుకులే ఊరికే వేస్ట్ అని చెప్పేసి గోరింటాకు అయితే తెచ్చుకుని గోరింటాకు అయితే ఇట్లా మిక్సీ పట్టుకుంటున్నాం అనమాట. చూసారా, ఇట్లా ఇదంతా మిక్సీ పట్టుకుంటే మంచిగా ఉంటుంది, చాలా కలర్ కూడా రెడ్గా అవుతుంది. అప్పట్లాగా రోడ్లో దంచుకోనికి అంత టైం ఎక్కడుంది చెప్పండి. అప్పటికి అది కూడా దంచుకున్నా కూడా చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. ఇట్లా మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి మా అమ్మ అయితే మిక్సీలు పట్టిందనమాట. మా చెల్లెలు అయితే అక్కడ నా జాకెట్ అయితే అది కుట్లు ఇప్పదీస్తుంది అనమాట. గోరింటాకు అయితే చాలా మంచిగా పండిందండి. దాంట్లో ఒక నిమ్మకాయ, చింతపండు, మళ్ళీ పెరుగు కూడా వేసుకోవచ్చు. కానీ మేము ఏం చేసామంటే ఉత్త పెరుగు ఒకటి వేసాను, పెరుగు చింతపండు వేసాము, చింతపండు నిమ్మకాయ కూడా వేసాము. అందుకే ఇంకా ఫుల్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను పెరుగు తీసుకెళ్తున్నాను అనమాట. పెరుగు కూడా చూసారా ప్యాకెట్లో. ఇంకా మేము ఎలాగో వస్తున్నాం కదా, ఇంటి దగ్గర ఉండే పెరుగు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి తీసుకొని వచ్చాను వచ్చేటప్పుడు. ఇది ఇప్పుడు యూస్ అవుతుంది గోరింటాకులో కలుపుకోవడానికి. అయితే ఇది వచ్చేసరికి కొంచెము స్మెల్ అయితే వస్తుంది, ఇంకా పారేయడం ఎందుకు, ఆల్రెడీ పులిసిపోయింది అయితే కొంచెం గోరింటాకులో మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి గోరింటాకులో ఇట్లా మిక్స్ అయితే చేసుకుంటున్నాం. చూసారా, ఇట్లా మిక్స్ చేసుకుంటే ఇదేదో గోంగూర పచ్చడి లేదా ఆకుకూర పచ్చడిలాగా ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది. అలాగని తినేశారు పైకి పోతారు ఏకంగా. తినకండి. చాలామంది గోరింటాకు తిని చనిపోయారు అది ఇది అంటారు కదా, గోరింటాకు నోట్లో పెట్టుకుంటేనే విపరీతమైన చేదు స్మెల్ కదా, ఎట్టెట్ట తిని చనిపోయి ఉంటారో నాకైతే అర్థం కాదు. ఏమోలేండి. ఇక్కడైతే ఎండ విపరీతంగా పెడుతుంది. నేను వచ్చిన రోజు, మళ్ళీ మరుసటి రోజు వర్షం పడింది, అది వేరే వీడియోలో చూపిస్తానులేండి. ఇక్కడైతే గోరింటాకు మంచిగా రెడ్గా పడింది అనమాట. నాకు మా ఇంటి దగ్గర అన్ని చెట్లు అవైలబుల్లో ఉన్నాయి కానీ ఒక్క మామిడికాయ చెట్లు అయితే లేదు. ఇట్లయితే మా అమ్మకి చెప్పి పెట్టాను అనమాట, ఒక మామిడికాయ చెట్టు అన్నా ఉండాలా మా ఇంటికాడ అని చెప్పేసి. అదే చెట్లు అయితే నాటారు. నేరేడు చెట్టు అండి ఇది, మీకు తెలిసిందే కదా, నేరేడు పళ్ళు కాసిన సీజన్లో అన్నీ ఒకసారి వీడియో తీసి పెట్టాను. ఇది మా లాస్ట్ ఇల్లు అనమాట. అయితే రెంట్కి ఇచ్చాము, ఇప్పుడు లేరు వాళ్ళు, ఊరికి వెళ్ళారు. అందుకని మా నాన్న బయట మంచం వేసుకుని పడుకో ఉన్నాడు. మా నాన్నకి హెల్త్ బాగాలేదు, మీకు అందరికి తెలిసిందే కదా, చాలా వీడియోస్లో చెప్తానే ఉంటాను. ఇంకా ఇది వచ్చేసి మిడిల్ ఇల్లు అనమాట. ఇది ఇంట్లో మా చిన్నమ్మనే ఉంటుంది. ఇంకా ఇది మిడిల్ ఇల్లు, ఇది ఇంట్లో మా చిన్నమ్మ ఉంటుంది. ఇంకా లాస్ట్ ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఇంకా ఇదేనండి మాది. ఈ నుంచి ఇంకా లాస్ట్ వరకు ఉంటుంది కదా, కట్ట మీద వరకు ఇంకా మనదే అనమాట స్థలం అంతా. ఇది టెంకాయ చెట్లు అనేది మేము వేలాంగిని నుంచి తెచ్చామన్నమాట. ఆ రోజు నేను చెప్పాను కదా బస్సులో ఇవి తీసుకొని వచ్చేటప్పుడు ఎంత తలనొప్పి అంటే, ప్రతి ఒక్కరికి చెట్లు తాకుతా అడ్డం పడతా అట్లా ఉన్నాయి కదా. ఇదేనండి వీడియో. రోజు అప్లోడ్ చేద్దాం అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం కానీ అస్సలు అప్లోడ్ చేసేకే కుదరడం లేదు. ఫైనల్గా అయితే ఈరోజు ఎలాగైనా టైం తీసుకొని వీడియో అప్లోడ్ చేయాలని అయితే అప్లోడ్ చేస్తా ఉన్నాను. చూసారా, ఇదేనండి. చాలా రోజులైంది ఊరికి వచ్చి, ఒక 4 months 5 months అయితే అవుతుంది వచ్చి. ఇప్పుడన్నా తొందరగా వచ్చాంలేండి, ఇంతకుముందు అయితే 3 ఇయర్స్కి ఒకసారి వచ్చాను. టెంకాయ చెట్లు ఇవి మేము నాటినవి అన్నమాట. ఎంతైనా మన చేతులతో నాటిన చెట్లు, మనం పెంచుకునే చెట్లు అయితే ఎంత బాగుంటుంది కదా. ఫైనల్గా మొత్తానికి ఇలా అయితే అయిందండి. నాకు ఇష్టమైన చెట్టు టెంకాయ చెట్టు. దీన్ని అయితే ఎప్పుడు వచ్చినా కూడా మంచిగా నేను ఉన్నన్ని రోజులు దీనికి వాటర్ అయితే ఫుల్గా పడతానే ఉంటాను. ఆ రోడ్డు మీదకి పోతానే కూడా నీళ్ళన్నీ పడతానే ఉంటాను నేను, ఎందుకంటే నాకు ఇష్టమైన చెట్టు ఇది. మా పెళ్ళి అయిన ఫస్ట్ యానివర్సరీ రోజు తెచ్చామన్నమాట. తెచ్చి ఇంక నాటాము. చూసారా ఎంత పెద్దదైందో, చూస్తూ చూస్తుండగానే రోజులు అన్ని చెట్లతో సహా పెద్దటైపోయాయి, జరిగిపోతూ వస్తున్నాయి. ఇదే అండి మా చిన్న గార్డెన్ కూడా ఉంది, అది చూపిస్తానులేండి. ఇప్పుడు సరిగా అంతా ఒకేసారి చూపించలేకపోతున్నాను కదా. ఇదేనండి మా చిన్న గార్డెన్. దాంట్లో ప్రతి ఒక్కటి ఉంటాయి చెట్లు. చూసేకి ఏదో పిచ్చి చెట్లలాగా ఉంది, కానీ ఇక్కడ తెలిసిందే కదా పందులు కోళ్ళు విపరీతంగా ఉంటాయి పల్లెటూర్లలో. మాది పల్లెటూరు ఏం కాదు, టౌనే, కానీ ఇక్కడ ఎక్కువ ఉంటాయి.
ఇదేనండి వీడియో. అసలు నా వాయిస్ దీంట్లో వినిపిస్తుందో లేదో నాకు అర్థం కావడం లేదు, ఎందుకంటే నేను రికార్డ్ చేసేటప్పుడే చిన్నగా మాట్లాడుతున్నాను. ఇక్కడైతే గోరింటాకు కోసం పడుతున్న తంటాలు అన్ని ఇన్ని తంటాలు కాదండి, చూడండి మీరే. ఇంకా గోరింటాకు అయితే పెట్టుకుంటాను నేను ఇక్కడ కాళ్ళకి. నేనైతే మామూలుగా ఎప్పుడు కాళ్ళకి పెట్టుకోను, ఈరోజు పెళ్ళి కదా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. అది కాక చాలా రోజులైంది కాళ్ళకి గోరింటాకు పెట్టుకున్నాను. ఇక్కడైతే మా చెల్లెలతో గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. చాలా ఎర్రగా, అస్సలు ఊహించనంత ఎర్రగా పండిందండి గోరింటాకు. చాలా బాగుంది, కలర్ అయితే మంచిగా వచ్చేసింది. ఇది గోరింటాకు పెట్టడం ఒక ఎత్తు అంటే, ఇది ఆరబెట్టుకోవడం ఇంకా పెద్ద ఎత్తు, చాలా కష్టమైతే అయింది. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా అయితే ఇట్లా గోరింటాకు పెట్టుకున్నాను, ఇదంతా ఆరబెట్టుకున్నాను. ఇదండి. ఇక్కడైతే మా అమ్మ నాటి గొలుసులు ఉన్నాయి కదా, దాన్ని క్లీన్ చేయాలా, మెరుగు పెట్టించుకొని రావాలా అని అడుగుతుంటే ఆల్రెడీ ఒకసారి మెరుగు అయితే పెట్టించాను, మళ్ళీ 2 టైమ్స్ పెట్టిస్తే ఇంకా ఉండే ఈ గొలుసులు కూడా పోతాయని చెప్పేసి వద్దు కడగమని అయితే చెప్తున్నాను అనమాట. చూసారా, నా కోసం ఇద్దరు ఎంతలా కష్టపడుతున్నారు ఒక్కరోజు పెళ్ళి కోసం. అదే కదా. ఫైనల్గా అయితే గోరింటాకు అయితే పెట్టించుకుంటున్నాను. ఇక్కడైతే కాళ్ళకి పెట్టించుకుంటున్నాను అనమాట. నాకు కాళ్ళకి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, కానీ పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పేసి నేను ఎప్పుడైనా ఒక్కోసారి నేనే పెట్టుకుంటా ఉంటాను. ఫైనల్గా ఇదేనండి ఈ వీడియో. మీకు ఎలా నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత అంటే ఒక 120 డేస్ తర్వాత ఒక పెద్ద వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా ఈ మధ్య షార్ట్స్ ఎక్కువ చేయడం వల్ల సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎప్పుడైనా సరే గోరింటాకు పెట్టుకునేటప్పుడు కాలి గోరు వేళ్ళకు కూడా పెట్టుకోండి, మంచిది. నెయిల్ పాలిష్ కంటే ఇట్లా గోరింటాకు పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ పెట్టుకుంటే కొద్ది రోజులకే పోయేస్తుంది. ఫైనల్గా అయితే ఇట్లా అయిందనమాట. కాళ్ళకి పెట్టేసుకుంటున్నాను, ఇంకొక కాలు కూడా కంప్లీట్ కాలేదు. రెండు కాళ్ళకి పెట్టుకున్నాను, ఒక చేతికి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక చేతికి పెట్టుకునేటప్పుడు ఇంకొక చేతి కూడా బాగా పండేసింది. ఫైనల్గా అయితే రెండు చేతులకు రెండు కాళ్ళకు గోరింటాకు అయితే ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇదేనండి నా చిన్న మినీ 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 వీడియో. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. చాలామంది కూడా కామెంట్ అయితే ఏం అంత అంటే బ్యాడ్ కామెంట్స్ అయితే ఇంతవరకు ఏం రావడం లేదు, దానికైతే హ్యాపీ. ఫైనల్గా అయితే గోరింటాకు పెట్టుకున్నాను. ఇంకా అది లేస్తే ఎక్కడ ఊడిపోతుంది అని చెప్పేసి అర్ధ గంట సేపు కదలకుండా మెదలకుండా అట్లే కూర్చున్నాను. కాళ్ళు నస్తానే కూడా అట్లే కూర్చున్నాను. ఫైనల్గా ఇది అయితే నేనే పెట్టుకున్నాను. నాకు ఈ గోరింట పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ స్టైల్లో పెట్టుకోవడం అంటే చిన్న చిన్నవి రౌండ్స్ లాగా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఫైనల్గా అయితే ఇట్లా గోరింటాకు అయితే అయిందండి. ఇదేనండి లాస్ట్ వీడియో. ఇది ఎలా పండింది ఎట్లా ఉందని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ 9 మినిట్స్ అయిపోయింది. ఇంకా ఎక్కువైతే నా ఫోన్ స్టోరేజ్ అని వస్తుంది.